హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మా బావ నాకు తెలియకుండా ఏమో బుక్ చేసిండు. ఆ మీషో నుంచి అయితే ప్రోడక్ట్ వచ్చింది ఈరోజు. నేను చాలా ఎగ్జైటింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? నాకైతే నాకు తెలియకుండా మా బావ అయితే ఆన్లైన్ మీషోలో ఏమో బుక్ చేశాడు. సో ఎగ్జైటింగ్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం బుక్ చేశాడు. ఏం బుక్ చేశాడు అనేది నాకైతే చాలా ఆతృతగా ఉంది. ఏముంది అందులో, నాకు తెలియకుండా ఏం బుక్ చేశాడని నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నా. చూద్దాం అందులో ఏముందో అసలు చూద్దాం ఒకసారి. అయితే నేనైతే ఓపెన్ చేస్తున్నా. మనకు తెలియకుండా ఎవరైనా పార్సల్ పంపించినప్పుడు మనకు ఆ ఆనందమే వేరుంటుంది కదా. అందులో ఏమున్నదో ఏమో అన్న ఆతృత బాగుంటుంది కదా. నేనైతే పని అయితే పక్కన పెట్టి మరీ దాన్ని అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే అందులో ఏమున్నది, ఏం బుక్ చేసి పంపించిండు నాకు అని ఘోరంగా ఆతృత ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం పార్సల్ నాకు పంపించుడు ఆయనే, అందుకోసమే నేనైతే హడావిడిగా మొత్తానికైతే దాన్ని అయితే ఓపెన్ చేసిన. అందులో ఏమున్నదని ఫస్ట్ చూసుడుతూనే నాకైతే బడ్స్ కనబడ్డాయి. ఎందుకంటే అవి బడ్స్ నాకు ఇష్టం, నేను సాంగ్స్ పెట్టుకుని బాగా వింటా, అందుకోసమే బుక్ చేసినట్టున్నాడు. ఇంకా దానికి తోడు ఇంకా వాచ్, స్మార్ట్ వాచ్ వచ్చింది. అందులో ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు స్మార్ట్ వాచ్ వచ్చింది, బడ్స్ వచ్చినాయి. ఇక నా ఆనందం చూడు, ఏ ఎగురుడే దునుగుడు, చాలా హ్యాపీ అనిపించింది, తట్టుకోలేకపోతున్నా ఇక ఆనందాన్ని అయితే. మొత్తానికైతే నాకు స్మార్ట్ వాచ్ అండ్ ఇది చూడండి లవ్ సింబల్ ఉంది, గ్లోబల్ ఉంది, బాగుంది వాచ్ అయితే సూపర్గా ఉంది. ఆన్ చేయగానే లైట్స్ వస్తుంది, చాలా బాగుంది. ఇక బడ్స్ అండి, బడ్స్ వైట్ కలర్లో వచ్చినాయి, బాగున్నాయి, మస్తున్నాయి. నాకు కూడా మంచిగా అనిపించినాయి చూడగానే. సాంగ్స్ పెట్టుకొని అయితే మస్తు తింటా, ఫుల్ ఇష్టం, అందుకోసమే బుక్ చేసినట్టున్నాడు. మంచిగా ఉన్నాయి, వైట్ కలర్లో మంచిగా వచ్చినాయి చూడండి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి బడ్స్, చాలా బాగున్నాయి, సూపర్ అండి. మీకు కూడా ఇష్టమా బడ్స్ అండ్ స్మార్ట్ వాచ్? ఎవరికన్నా ఇష్టమా చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం ఇట్లా వాచ్ అండ్ బడ్స్. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి వీడియో ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. చూడండి చూడండి చూడండి, వాచ్ చూడండి, smart watch and buds. Bye friends, like ఇవ్వండి ఒకటి. బాయ్.